Hi, good evening to everyone. Welcome to Equidius Research. ఈరోజు మార్కెట్ క్లోజింగ్కి స్వాగతం. సో మార్కెట్లో ఈరోజు చూసుకుంటే మాత్రం ఒక ఎక్స్పైరీ ఫ్యాక్టర్ అనేది క్లియర్గా కనిపించింది. సో పిక్చర్ చూసుకుంటే మాత్రం మార్నింగ్ బోత్ ఇండియా చూసుకుంటే మాత్రం నిఫ్టీ 90 పాయింట్స్ గ్యాప్ అప్ తో 25,142 లెవెల్ దగ్గర, అలాగే బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే 55,972 దగ్గర ఓపెన్ అయింది, అరౌండ్ ఒక 270 పాయింట్స్ గ్యాప్ అప్ తో. సో నిఫ్టీ మనకు కొంతకాలం నుంచి ఏదైతే ఎవ్రీడే హైలో క్లోజ్ అవడం గమనించాం లాస్ట్ 5 ట్రేడింగ్ సెక్షన్స్ లో, దానికి తాత్కాలికంగా ఈ రోజు ఒక బ్రేక్ పడిందని చెప్పుకోవచ్చు. సో ఒక బెరిష్ క్యాండిల్ ఫార్మేషన్ రావడం మనం ఈ రోజు గమనించాం. So last 5-6 trading section చూసుకుంటే మాత్రం Nifty higher highs and higher lows formation రావడం మనం గమనించాం లాస్ట్ 4-5 సెక్షన్స్ నుంచి. సో అబౌవ్ 20 DMA above కూడా ట్రేడ్ అవడం మనం కూడా క్లియర్ గా కనిపిస్తా ఉంది. సో మనకి క్లియర్ గా మనకు కనిపిస్తే మాత్రం ఏముందంటే సెక్టార్ రొటేషన్ జరగడం మనం గమనిస్తున్నాం. సో నిఫ్టీలో సో లైక్ మండే చూసుకుంటే మాత్రం కన్జంప్షన్స్ ఆటో అండ్ ట్యూస్డే చూసుకుంటే మాత్రం ఆటో సెక్టార్, అలాగే నిన్న చూసుకుంటే మాత్రం మనకి టెక్నాలజీస్ అండ్ ఎఫ్ఎంజీ స్పేసెస్ లో చాలా బాగా ర్యాలీ రావడం గమనించాం. టెక్నాలజీ స్పేస్ లో చూసుకుంటే టీసీఎస్, విప్రో, ఒరాకిల్, ఎఫ్ఎంజీ స్పేస్ లో చూసుకుంటే యూనిలీవర్, ఐటీసీ లాంటి స్టాక్స్ లో సెక్టార్ రొటేషన్ అనేది మనకి హ్యూజ్ గా రావడం కనిపిస్తుంది. సో ఈ రోజు చూసుకుంటే మాత్రం లైక్ ఫార్మా కానీ telecom, PSUs, realty, oil and gas sectors లో ఈ రోజు మంచి ర్యాలీ రావడం గమనించాం. సో నిఫ్టీని ఈ రోజు కాపాడింది అనుకుంటే అదే చెప్పొచ్చు. సో మనకి expiry factor, before that expiry factor ఉంటుంది కాబట్టి ఎక్స్పైరీ స్మార్ట్ మనీ అనేది ఎక్కడ ప్లే అయిందని చూసుకుంటే మాత్రం 25,000 put and 25,500 call. So smart money అనేది 25,000 దగ్గరనే మనకి క్లియర్ గా ఆప్షన్స్ ఇండికేషన్ అక్కడే క్లియర్ అయింది కాబట్టి స్మార్ట్ మనీ అనేది ప్లే మొత్తం 25,000 దగ్గరనే మనకి క్లియర్ గా అవ్వడం చేసినాం. సో ఓవరాల్ గా ఆప్షన్ డేటా ప్రకారం చూసుకుంటే మాత్రం బై అండ్ డిప్ స్ట్రాటజీలో ట్రేడ్ అవుతుంది. సో ఆప్షన్ డేటా చూసుకుంటే ఇప్పుడు కూడా టిల్ బులిష్ అబ్రేషన్స్ లో ట్రేడ్ అయ్యే ఆస్కారం మనకు కనిపిస్తుంది కాబట్టి నెక్స్ట్ కపుల్ ఆఫ్ సెక్షన్స్ లో చూసుకుంటే మాత్రం మేబీ మళ్ళీ 25,000 అండ్ 25,500లోనే ఉండే ఆస్కారం నెక్స్ట్ మంత్ ఎక్స్పైరీ కూడా మనకి క్లియర్గా కనిపిస్తూ ఉంది ఆప్షన్ డేటా ప్రకారం చూసుకుంటే. బట్ ఈ రోజు స్మార్ట్ మనీ అనేది మనం క్లియర్గా 25,000 దగ్గర క్లోజ్ అవడం కనిపించింది. సో ఎవ్రీడే సెక్టార్ రొటేషన్ అవుతుంది కాబట్టి ఈ రోజు చూసుకుంటే మాత్రం లైక్ ఫార్మా, టెలికామ్, పిఎస్యూస్ లాంటిలో మంచి ర్యాలీ రావడం మనం గమనించాము ఈరోజు మార్కెట్లో చూసుకుంటే మాత్రం. సో మార్కెట్ చూసుకుంటే మాత్రం ఆయిల్ అండ్ గ్యాస్లో చూసుకుంటే మాత్రం బిగ్ డాడీ ఏదైతే ఉందో మళ్ళీ రిలయన్స్ స్టాక్ మళ్ళీ పుంజుకుందని చెప్పుకోవచ్చు. ఈ రోజు GSPL, Gujarat gas, Ind copper, oil లాంటి స్టాక్స్లో లాభాల్లో ట్రేడ్ అయ్యాయి. నష్టాలు చూసుకుంటే మాత్రం ఆయిల్ అండ్ గ్యాస్లో Adani total gas, Petronet, MGL, GAIL లాంటి స్టాక్స్లో ఈరోజు నష్టాలు ట్రేడ్ మనం గమనించాం. లైక్ ఫార్మా చూసుకుంటే మాత్రం Cipla, doctor Reddy's, Laurus lab, Lupin లాంటి స్టాక్స్లో లాభాలు ట్రేడ్ అయ్యాయి. నష్టాల్లో చూసుకుంటే మాత్రం Ipca lab, Ajanta pharma, Natco pharma, Aurobindo pharma, Biocon లాంటి స్టాక్స్ లో ఈరోజు నష్టాలు ట్రేడ్ మనం గమనించాం. పిఎస్యూస్ లో చూసుకుంటే మాత్రం IOB, PSB, Mahabank, PNB, UCO bank లాంటి స్టాక్స్ లో లాభాలు ట్రేడ్ అయ్యాయి. నష్టాల్లో చూసుకుంటే మాత్రం కెనరా బ్యాంక్, BOB, Union Bank, SBI లాంటి స్టాక్స్లో ఈరోజు నష్టాలు ట్రేడ్ అవడం మనం గమనించాం. రియాలిటీ స్పేస్ చూసుకుంటే మాత్రం ఈరోజు శోభా, బ్రిడ్జ్, అనంతరాజ్, గోద్రేజ్ ప్రాపర్టీస్ లాంటి స్టాక్స్లో లాభాలు ట్రేడ్ అయ్యాయి. నష్టాల్లో చూసుకుంటే మాత్రం రైమాండ్స్ అండ్ లోదా లాంటి స్టాక్స్లో ఈరోజు నష్టాల్లో ట్రేడ్ అవడం మనం గమనించాం. నిఫ్టీ చూసుకుంటే మాత్రం ఒక బేస్ ఫార్మేషన్ జరగడం మనకు క్లియర్గా కనిపిస్తుంది. మొన్న వచ్చిన లో ఏదైతే ఉందో అక్కడ నుండి మంచి పుల్ బ్యాక్ రావడం మనం గమనించాం. సో నిఫ్టీ చూసుకుంటే ప్రీవియస్ స్వింగ్ లో చూసుకుంటే మాత్రం 24,337 నుంచి ఆల్మోస్ట్ 900 పాయింట్స్ ర్యాలీ అనేది లాస్ట్ 7-8 ట్రేడింగ్ సెక్షన్లో జరిగింది కాబట్టి ఒక బేస్ ఫార్మేషన్ జరుగుతుంది. And trading about 20 DMA. So ఇక్కడ నుంచి ఇంకా హయ్యర్ సైడ్ వెళ్ళే ఆస్కారమే నిఫ్టీలో క్లియర్గా కనిపిస్తుంది కాబట్టి నెక్స్ట్ కమింగ్ డేస్లో నా సపోర్ట్స్ అండ్ రెసిస్టెన్స్ చూసుకుంటే మాత్రం నా ఉద్దేశంలో 25,054 ఈ రోజు వచ్చిన లో ఏదైతే ఉందో అదొక కీలకమైన సపోర్ట్ ఉండే ఆస్కారం కనిపిస్తుంది. మేబీ దాన్ని బ్రేక్ డౌన్ చేస్తే నా ఉద్దేశంలో down side 24,829, that was and 20 DMA bar value. So అదొక కీలకమైన సపోర్ట్ ఉండే ఆస్కారం కనిపిస్తుంది. మేబీ అది బ్రేక్ డౌన్ అవుతే మాత్రం మనకి లాంగ్ వీకెండ్ వచ్చిన లాస్ట్ వీక్లో ఏదైతే గ్యాప్ ఉందో ఆ గ్యాప్ వచ్చే ఆ లో వరకు వచ్చే ఆస్కారం మనకు కనిపిస్తుంది. మేబీ 24,672. సో అక్కడ దాకా వచ్చే ఆస్కారం మనకి నిఫ్టీలో క్లియర్గా కనిపిస్తుంది. But it will be happen అంటే డెఫినెట్గా 20 DMAని బ్రేక్ డౌన్ చేస్తేనే మనకి ఫర్దర్గా ఫాల్ ఉండే ఆస్కారం ఉంటుంది. అదర్వైజ్ బై అండ్ డిప్ స్ట్రాటజీలోనే మార్కెట్స్ టిల్ now ర్యాలీలో కనిపిస్తూ ఉంది. సో హయ్యర్ సైడ్ రెసిస్టెన్స్ చూసుకుంటే మాత్రం మనకి 25,182 అనేది ఫస్ట్ రెసిస్టెన్స్ పాయింట్గా కనిపిస్తుంది. అది 22nd రోజు వచ్చిన జూలై రోజు హై. సో దాన్ని అధిగమిస్తేనే ఫ్రెష్ లెగ్ ఆఫ్ ర్యాలీ ఉంటుంది. ప్రీవియస్ స్వింగ్ హై ఏదైతే ఉందో 25,246. సో అక్కడ దాకా వెళ్ళే ఆస్కారం మనకి క్లియర్గా నిఫ్టీలో కనిపిస్తూ ఉంది. సో ఓవరాల్గా రేంజ్ చూసుకుంటే మాత్రం నిఫ్టీ విషయానికి వస్తే 24,829 నుంచి 25,246. సో ఈ రేంజ్లోనే కదలాడే ఆస్కారం నెక్స్ట్ కపుల్ ఆఫ్ సెక్షన్స్ మనకి నిఫ్టీలో క్లియర్గా కనిపిస్తూ ఉంది. Top gainers and top losers చూసుకుంటే మాత్రం నిఫ్టీ కాంపోనెంట్స్లో ఫార్మా స్టాక్స్ ఉన్నాయి, లైక్ సిప్లా, డాక్టర్ రెడ్డిస్ లాంటి స్టాక్స్లోనే మంచి ర్యాలీ రావడం కనిపించింది. సో దాని తోడుగా Bajaj Finance, SBI Life, ICICI Bank, Reliance లాంటి స్టాక్స్లో మంచి ర్యాలీ రావడం మనం గమనించాం. లైక్ టాప్ లోజర్ చూసుకుంటే మాత్రం Jio Finance, Power Grid, NTPC, M&M లాంటి స్టాక్స్లో ఈరోజు నష్టాల్లో ట్రేడ్ అవడం మనం గమనించాం. సో బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే ఈ రోజు ఒక రెడ్ క్యాండిల్ ఫార్మేషన్ రావడం మనం గమనించాం. సో లాస్ట్ 3 డేస్ నుంచి 20 DMA దగ్గరనే కదలాడుతుంది. సో హయ్యర్ రేంజ్ లో చూసుకుంటే మాత్రం 56,156. సో ఆ రేంజ్ ని హయ్యర్ సైడ్ బ్రేక్అవుట్ చేయట్లేదు. అండ్ లోయర్ సైడ్ చూసుకుంటే ఫస్ట్ సపోర్ట్ ఏదైతే ఉందో 55,577, అది వచ్చిన నిన్న వచ్చిన లో. సో మేబీ దాన్ని బ్రేక్ డౌన్ చేస్తే నా ఉద్దేశంలో డౌన్ సైడ్ చూసుకుంటే లాస్ట్ ఎక్స్పైర్ రోజు థర్స్డే రోజు వచ్చిన లో అయితే ఉందో 55,074. సో అక్కడ దాకా వచ్చే ఆస్కారం మన బ్యాంక్ నిఫ్టీలో కనిపిస్తూ ఉంది. హయ్యర్ సైడ్ రెసిస్టెన్స్ చూసుకుంటే మాత్రం 56,156 నుంచి మేబీ అది బ్రేక్అవుట్ అవుతే మాత్రం 56,572 దాకా వెళ్ళే ఆస్కారం మనకి బ్యాంక్ నిఫ్టీలో క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఓవరాల్ రేంజ్ చూసుకుంటే మాత్రం బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే 55,577 నుంచి 56,156.
ఈ రేంజ్ లోనే కదలాడే ఆస్కారం నెక్స్ట్ కపుల్ ఆఫ్ సెక్షన్స్ అనేది బ్యాంక్ నిఫ్టీలో కనిపిస్తూ ఉంది. So top gainers and top losers చూసుకుంటే మాత్రం బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే ICICI bank, PNB, HDFC bank, Kotak bank, Federal bank లాంటి స్టాక్స్ లో ఈరోజు లాభాల్లో ట్రేడ్ అయ్యాయి. నష్టాల్లో చూసుకుంటే మాత్రం SBI, bank of Baroda, AU bank, Canara bank, IndusInd bank లాంటి స్టాక్స్లో ఈరోజు నష్టాల్లో ట్రేడ్ అవడం మనం గమనించాం. సెక్టర్ వైజ్ చూసుకుంటే మాత్రం mid and small cap flat trading లో ట్రేడ్ అవడం మనం గమనించాం. Like telecom, oil and gases, pharma, PSUs, realty space లో చూసుకుంటే మాత్రం 0.5% వరకు ర్యాలీ రావడం మనకి క్లియర్గా కనిపిస్తా ఉంది. స్టాక్ ఆఫ్ the day చూసుకుంటే మాత్రం మనకి ఈ రోజు swiggy stock చూసుకుంటే మాత్రం ఆల్మోస్ట్ ఆల్ ఈ స్టాక్ గమనిస్తే మాత్రం 426 నుంచి 381. సో లాస్ట్ ఈ 45 రూపీస్ ట్రేడ్ నుంచి almost all 1 month time spend చేసిందని చెప్పుకోవచ్చు. ఆ రేంజ్ ఏదైతే ఉందో 426 దాన్ని అధిగమించిందని చెప్పుకోవచ్చు. ఈ రోజు చూసుకుంటే అరౌండ్ ఈ రోజు ఒక 3.5% ర్యాలీ రావడం మనం ఈ స్టాక్ లో గమనించాం. మేబీ ఈ స్టాక్ ఏదైనా డిప్ వస్తే మాత్రం ఫర్దర్ గా డౌన్ సైడ్ చూసుకుంటే మాత్రం 403 is 23 MM bear value. So అక్కడ దాకా వచ్చినప్పుడు ఒక ఆపర్చునిటీ తీసుకోవాలి. మేబీ దాని కింద కూడా డ్రాగ్ అయితే మాత్రం 386 లెవెల్స్ వరకు తీసుకుంటే మాత్రం హయ్యర్ సైడ్ పొటెన్షియల్ చూసుకుంటే ఈ స్టాక్ మాత్రం 456 నుంచి 500 వెళ్ళే ఆస్కారం ఎడ్యుకేషన్ పర్పస్ కోసం 3 to 5 weeks లో కనిపిస్తుంది కాబట్టి దీన్ని ఎడ్యుకేషన్ పర్పస్ కోసం ఒక డిప్ గా ఆపర్చునిటీ తీసుకోవచ్చు. ఈ రోజు ఈ స్టాక్ చూసుకుంటే మాత్రం అరౌండ్ మార్నింగ్ 424 దగ్గర ఓపెన్ అయింది. అక్కడ నుంచి 443 లెవెల్ దాకా హయ్యర్ సైడ్కి వెళ్ళడం మనం గమనించాం. సో 20-25 రూపీస్ జంప్ అనేది సింగిల్ డేలో చూడగలిగాం ఈ స్టాక్ లో. మేబీ ఇది ఏదైనా డిప్ వస్తే మాత్రం ఫర్దర్ గా ఏదైనా కరెక్షన్ వస్తే మాత్రం అక్కడ ఆపర్చునిటీ తీసుకోవాలని నా అభిప్రాయం. సో ఇక్కడ నుంచి మనకి హయ్యర్ సైడ్ కి స్టాక్ ఆల్మోస్ట్ ఆల్ 3 to 5 weeks లో వెళ్ళే ఆస్కారం ఉంది కాబట్టి సో ఈ స్టాక్ ని ఒక ఎడ్యుకేషన్ పర్పస్ కోసం ఒక బయింగ్ ఆపర్చునిటీ తీసుకోమని డౌన్ సైడ్ నా అభిప్రాయం. బోత్ ఇండిసెస్ చూసుకుంటే మాత్రం ఈరోజు ఒక ఎక్స్పైరీ ప్లే జరిగింది. సో మేబీ రేపటి ట్రేడ్ చూసుకుంటే మాత్రం బ్యాంక్ నిఫ్టీ పరంగా సో ఈ రోజు హై ఏదైతే ఉందో 25,152, సో దాన్ని ఎబో ఓపెన్ అవుతే మాత్రం ఒక లాంగ్ బిల్డప్ చేయొచ్చు. ఈ రోజు లో ఏదైతే ఉందో అది స్టాప్ లాస్ పెట్టేసుకొని సో అక్కడ నుంచి మేబీ ప్రీవియస్ స్వింగ్ హై ఏదైతే ఉందో మనం అనుకున్నాం కదా గత వీడియో ఈ వీడియోలో, సో 25,246 and 25,300, so ఆ లెవెల్ దాకా వెళ్ళే ఆస్కారం క్లియర్గా కనిపిస్తూ ఉంది. That's all for today. Thank you for watching Equidius Research.
Equidius Research channel కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బెల్ ప్రెస్ చేస్తే వీడియో నోటిఫికేషన్స్ అన్ని వస్తాయి. Please do like, share and subscribe our channel.